ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
నా పని నేను, నాకు ఇప్పుడు గ్రీవెన్స్ ఉంటుంది పబ్లిక్ది, నేను పోవాలి కదా. ఇప్పుడు ఆ కార్యక్రమం ఉంటుంది మధ్యాహ్నం కాదు, ఇప్పుడు ఎందుకు హడావిడి చేస్తున్నా?
ఈ రెండు పాసిబిలిటీస్ అన్ని పైనుంచి వచ్చినాయి.
ఇప్పుడు నేనేమంటున్నా,
ఏంటంటే మీ ఫ్లెక్సిబిలిటీగా
మీకు పై వాళ్ళు ఉండొచ్చు, నాకెవరు పై వాళ్ళు లేరు.
లేదు, మీ ఫ్లెక్సిబిలిటీగా మీకు ఇట్లా హౌస్ అరెస్ట్ మీతో పాటు అంటే ఓకే, అంటే మీరు ఇక్కడే ఉంటా అంటే ఓకే, మేము ఇక్కడే ఉంటాం బయట లేదు అంటే
కాదు, నేనేమంటున్నా, మీరు ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను, కమ్యూనిటీ బయట ఉండండి.
ఓకే.
ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను, ఎందుకంటే మిగతా నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు.
ఎవరికి ఇబ్బంది కలిగిస్తాం, ఇబ్బంది లేదు.
వాళ్ళకి నేనేమంటున్నా, మీరు ఇక్కడ ఉండే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎందుకు వచ్చినారు అని అంటారు.
నాకు అర్థం,
కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి. నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తా, బాగా. నేను మీ ఆదేశాల మేరకు ఉండడం పోవడం కాదు, నేను పోవాలనుకుంటే నేనే వస్తాను. నేను పబ్లిక్ కలిసేది ఉంటుంది, మీరు ఎట్లా చెప్తారు? అది
ఇలాగే సిచ్యువేషన్ బాగాలేదు కానీ మిమ్మల్ని చూసి కూడా ప్రొవోక్ అవుతారు కదా, అక్కడ ఎమోషన్ అవుతారు.
సిచ్యువేషన్ బాగాలేదు. నేనేమన్నా నేను ప్రొవోక్ చేసే మనిషిని కాదు.
ఎమోషన్ అయిన తర్వాత మళ్ళీ ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది.
నేనేమంటున్నా, నేను ఇప్పుడు ఆఫీస్కు పోవాలి. నా ఆఫీస్కు పోవడానికి ఇతను ఆఫీస్కు పోవద్దని ఏదైనా అధికారి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందా?
ప్రివెంటివ్ కస్టడీ అన్నా ఏమైనా జరుగుతుంది అన్నది ఆల్రెడీ నిన్న చూశారు మీరు అక్కడ గాంధీ దగ్గర కూడా.
చీ చీ చీ. ఇప్పుడు నిన్నటి ఎమోషన్ ఇవాళ ఉండదు సిఏ గారు, నిన్నటి ఎమోషన్ ఇవాళ ఉండదు.
మిమ్మల్ని చూసిన తర్వాత అక్కడ అదే
వాళ్ళ అందరం బాధలో ఉన్నాము, మనం బాధలో ఉన్నాం, అందరం బాధలో ఉన్నాము.
ఖచ్చితంగా అందరూ ఖచ్చితంగా ఉన్నారు, అట్లేం లేదన్న.
నేను లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కల్పించేంత దుర్మార్గమైన రాజకీయ నాయకుని కాదు. నేను బాగా చెప్తా, నేను నిన్న మీ అడిషనల్ డీసీపీ గారు వస్తే we are very cooperating అని చెప్పినాము. వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము, వాళ్ళని మేము విన్నాము, మాది వాళ్ళు విన్నారు. ఇక్కడ ఇష్యూ లేదు. నా బాధ్యత ఏంది? నా ఆఫీస్ పోయి నేను వర్క్ చేసుకోవడం, ఆఫీస్ కాడ ఉండండి, నేనే వస్తా కూర్చుంటాను, ఆడ కూర్చోండి. ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు.
కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది కలిగించేది లేదు.
నేను ఏమంటున్నా, నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు, కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు, వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు. మీరు పోయి గేట్ బయట ఉండండి. ఒకవేళ నేను పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను, ఇది నా పరిస్థితి అని చెప్తాను. నేను పోవాలనుకున్నప్పుడు నేను పీస్ఫుల్ గా నా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి, ఆడ వేయమని ఎవడు అంటున్నాడు? నేను ఆఫీస్ కార్డుకి అయితే పోవాలి కదా, నేను న్యూస్ అయితే చేసుకోవాలి కదా, నా గ్రీవెన్స్ అయితే ఉంటుంది కదా, పబ్లిక్ వస్తారు కదా. అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు? నేను రిప్రజెంటేటివ్ని, ప్రజలు నా దగ్గరికి వస్తారు, వాళ్ళని కలవాల్సిన బాధ్యత నాకు ఉంది, దాన్ని మీరు అడ్డుకోవడం తప్పు కదా.
ఒకటే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో ఒకవేళ ఏదైనా జరుగుతుంది ఇబ్బంది కూడా ప్రివెంటివ్గా
సో మల్లన్న వల్ల ఎప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందో చెప్పండి. గతంలో ఏమన్నా వచ్చిందా?
అన్న మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రొవోక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి కదా.
నేనేమంటున్నాను, నేను ఆ తరహా ఆలోచించట్లేదు, ఆ తరహా లేదు.
సో ఆ ఉద్దేశంతోనే చెప్తున్నాను.
పోతే ఆ కుటుంబానికి ఏదో ఒకటి సాయం చేయాలనేటువంటిది అంతవరకే మేము మాట్లాడుకుంది. కానీ ఏదో దాని ద్వారా చేయాలి, ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు, ఈ రోజు లేదు, ఏ రోజు లేదు. మనిషి ప్రాణం పోయింది, అది ఏదైనా చేయాలని మా కమిటీలో మాట్లాడుకున్నాం, అంతవరకే. కానీ ఇంకొకటి కాదు. మేము ఏదో చేసి ఇంకా దాని ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు. మేము క్లియర్గా నేను ఇప్పుడు పోను, నేను 10 గంటల తర్వాత నేను పోవాలనుకున్నామాట వాస్తవం. ఆలోపు నేను ఆఫీస్కి పోవాలి, నా వర్క్స్ చేసుకోవాలి. మీరు ఆఫీస్ కాడ ఉందండి నాకు ఇబ్బంది, లేకపోతే నన్ను మీరే తీసుకుపోండి నా ఆఫీస్ కాడికి ఇబ్బంది. నేను మీరే నా ఆఫీస్ కాడికి తీసుకెళ్ళండి.
PS
పిఎస్కే
ప్రివెంటివ్ కస్టడీ అన్న, ప్రివెంటివ్ అరెస్ట్ అనేది అది ప్రివెంటివ్ అరెస్ట్ నేను ఆఫీస్
అరే ఇప్పుడు నేనేమంటున్నా, నేను నా ఆఫీస్ కాడికి పోవాలా, ఆఫీస్ కాడికి పోయినాక నువ్వు ఏడికి పోదామంటే అడిగి పోదాం, కానీ నా వర్క్ అయితే చేసుకోవాలి కదా నేను.
సార్ నమస్కారం.
మీరు మాట్లాడండి అధికారులతోటి. సార్ ఆయన ఆఫీస్కి పోతా అంటాడు సార్, మరి ఆఫీస్ దాకా అలో చేయాలని చెప్పి అని అడగండి, ఆఫీస్ మాట్లాడి చెప్పండి.
నేను మాట్లాడతాను
నేను పోవాలనుకుంటే రాజుగారు, నేను మీ బాస్ ఆదేశం మేరకు నడవను, నా ప్రజల ఆదేశం మేరకు నడుస్తా నేను.
అన్న.
అమ్మా.